చెప్పండి చెప్పు
ఏ కాదులేండి ఇంకా.
చూపియండి చూ చూపియండి
ఆ,
చూపెట్టండి చూపెట్టండి చూపెట్టండి
చెట్టు చూపియండి.
అది రైతుకి మగోళ్ళ ఉంది ఇత్తనం అన్న బాగుంది ఇగో అసలు- అసలే
ఆ. వేసుకోవచ్చా అండి అందరు వేసుకోవచ్చా వెరైటీ
అస్సలు అనుమానమే లేదు సారు
డైరెక్ట్ గా భయం లేదు మగోళ్ళకు ఉంది అసలు
బాగుందా వెరైటీ అయితే బాగుందా
బాగుందండి
ఏ క్లాస్ ఉంది
కలర్ సైనింగ్ గింజ శాతం
ఆ,
అంతా కాయ కానీ జంప్ కానీ అంతా
కూడా మస్తుగా ఉందండి ఆ గింజ శాతం కూడా మంచిగా ఉంది రంగు
రంగు రంగు
నెంబర్ వన్ గా ఉంది
రంగు
ఆ, మంచి రెడ్డు కాయ
బాగుంది
మంచి రేటు మార్కెట్ లో మంచి రేటు పడుతుందండి
కాయ ఆ, పట్టిద్దండి
అసలు నా మగోళ్ళ ఉంటదండి ఇది రైతుకి
ఆ.
వాళ్ళు మా తోటల కనుక ఇట్ట కాస్తే మేము ఎప్పుడో కుబేరులు అయ్యేవాళ్ళం సారు
ఆ
అది ఏంటి ఏంటి ముందుకు ఏంటండి చూడండి అండి ఎలా ఉందో చూడండి కాయ కాయ ఎలా
కుబేర్లు అయ్యేటోళ్ళ అసలు మామూలు కాదు ఎప్పుడు
బాగుంది
జంప్
అప్పుల్లోనే ఉం
బాగుంది బాగుందండి
ఉందో చూడండి అది చూడండి ఏ కొమ్మ చూసినా కాయ చూడండి
ఎప్పుడు అప్పు
సన్నవీడు కాయ సన్నంగా ఉమ్, బాగుంది
చూడండి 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 కాయలు ఎంత కుచ్చు కుచ్చు కాపు.
ముందుకి మేము అడ్వాన్స్ కట్టకుండా మీ మీక
ఒకటే చెట్టు మళ్ళా చూడండి కింద ఒకటే చెట్టు
చెట్టు తెలుసండి పల్లకేసింది
సారు
ఆ.
పల్లకేసింది.
మేము ఆ- ఆ మాటూరు చీని కాడ అడ్వాన్స్ గిడ్వాన్స్ కట్టకుండా మనం ఏనుకూరు వచ్చి మేము రే- విత్తనాలు చేద్దాం.
ఆ.
నేను ఏటా ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు వేస్తా ఆ,
వచ్చే నెలలో వచ్చే నెలలో మనోళ్ళు మీకు కలుస్తారు మీరు.